రాజమహేంద్రవరం కలెక్టరేట్లో రబీ two thousand twenty five twenty six పంట సీజన్కు సంబంధించి గోదావరి డెల్టా నీటి లభ్యత, సాగు ప్రణాళికపై నీటిపారుదల సలహా మండలి సమీక్ష జరిగింది. ఎంపీ డాక్టర్ దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తూర్పు పశ్చిమ గోదావరి సమన్వయం కీలకమని ఆమె చెప్పారు. డిపిఆర్ను ఇరిగేషన్ శాఖే సిద్ధం చేయాలని, దీర్ఘకాలికంగా రైతులకు మేలు కలగాలని సూచించారు. కలెక్టర్ కీర్తి చేకూరి ఇంజనీరింగ్ సర్వే వివరాలను శనివారానికి సమర్పించాలని ఆదేశించారు. షట్టర్ మరమ్మతులు, కాలువల సంరక్షణ, బ్యారేజ్ గేట్ల పటిష్టతపై ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేలు ప్రత్యేక దృష్టి సారించాలని కోరారు.
వరకు one thirty six point two six two టీఎంసీని utilise చేశాము ఈ ఖరీఫ్. ఒక ఏప్రిల్ నెలలో సిక్స్టీన్ పాయింట్ సెవెన్ టీఎంసీ వాడాము. దాంట్లో సీవేజ్ నుంచి twelve point eight eight T M C వచ్చింది.
అలాగే ఉన్నాయి
మన బిల్స్ అన్ని ఇక్కడ ఇచ్చారండి. మన మన దగ్గర ఉన్నాయండి bills payment.
T R twenty seven okay. అది అది చిన్న రెగ్యులర్ వర్క్ సైక్లోన్ ఇస్తే ఇస్తాం మేము. మా దగ్గర అయితే డబ్బులు లేవు, మేము అప్లోడ్ చేస్తాం, వస్తే వస్తే లేదంటే.
అది అదే
మరి అది కాదు నేను అనేది, ఎమ్మెల్యే గారు అడిగేది శాశ్వత పరిష్కారం ఏంటి అని అడుగుతున్నాను.
అది ఒకసారి అదే అన్న, సర్వే చేసి ఆక్యుపేషన్ తొలగించి బండ్ బైండింగ్ చేస్తారు.
సార్. నేను ఈ గౌ- కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అందరిని అడుగుతూనే ఉన్నాము. అది దాన్ని ఎవరు కనీసం ఏ వరకు స్టార్ట్ చేయట్లేదు.
ఎస్,
వస్తున్నారు, ఆ టైంకి ఇసుక బస్తాలు వేస్తున్నాం, లేకపోతే ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళు తీసుకెళ్లి పునరావాస కేంద్రాల్లో పెడుతున్నాం, ఆ బియ్యం ఇస్తున్నాం, భోజనం పెడుతున్నాం. ఎప్పుడు చూసినా ఆ ఖర్చు లెక్కేసుకుంటే ఈ పాటికి ఆ కాలం అనేది కూడా క్లియర్ అయిపోయిందని నాకు అనిపిస్తుంది.
చేస్తాం సార్. నేను.
అంతకుముందు గవర్నమెంట్ రాకముందు కూడా ఈ వర్షం పడితే రెడీగా రైస్ బ్యాగ్స్, భోజనం, వాటర్ పట్టుకుని రెడీగా ఉండేవాళ్ళం సేవలు చేయడానికి. ఇప్పుడు గవర్నమెంట్ తరఫున అక్కడికి ఇప్పుడు వెళ్ళి కూడా కూర్చుంటున్నాం.